ఉచితాలు ఇస్తారు, జీతాలు ఇయ్యలేరా? నాడు హామీలు, నేడు బెదిరింపులా? కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగుల మండిపాటు. ప్రభుత్వ ఉద్యోగులను ఇంత మోసం చేస్తారా? హామీలు ఇచ్చినప్పుడు ఆర్థిక పరిస్థితి తెలియదా? అధికారం చేపట్టాక మోసం చేద్దామనుకున్నారా? కాంగ్రెస్ సర్కారు తీరుపై ఉద్యోగుల మండిపాటు. చేత కాకపోతే దిగిపోండి అంటూ హెచ్చరికలు. ఉద్యోగులు డిఏలు, పీఆర్సీలు అడగొద్దా? సీఎం రేవంత్ వ్యాఖ్యలపై పెన్షనర్ల జేఏసీ ఆగ్రహం. విద్యకు, వైద్యానికో ఎక్కువ ఖర్చు చేస్తామంటే 2 గంటలేంటి, రేయింబవలు పనిచేస్తాం. ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకొస్తున్నది. జీతాలు తీసుకొని సేవ చేయండి. అదనంగా ఏం కోరికలు కోరకండి. అమ్మి పెడదామన్నా మా దగ్గర ఏమి లేదన్న రేవంత్. 2 గంటలు ఎక్కువ పనిచేస్తే మరో 2 ఉచితాలు పెంచుతారే తప్ప మమ్మల్ని రేవులో ముంచబోరన్న గ్యారంటీలు ఉన్నదా? 6 గ్యారంటీలు ఇస్తారనుకున్నామే కానీ 6 డిఏలు పెండింగ్లో పెడతారనుకోలేదు. ప్రజాపాలన అంటే ఉద్యోగులను ముంచడమా? ఏరికోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్టున్నది. మేం కోరికలు కాదు, హక్కులు అడుగుతున్నాం. రేవంత్ వ్యాఖ్యలపై ఉద్యోగుల అంతర్మదనం. ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు ఇస్తాం. పెండింగ్ డిఏలను తక్షణమే చెల్లిస్తాం. పెండింగ్ బిల్లను 15 రోజుల్లో చెల్లిస్తాం. సిపిఎస్ను రద్దు చేస్తాం. ఇవి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు.